రైతు సోదరులందరికీ నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వనకు స్వాగతం. నా పేరు మాధవీలత పోలాకి. నేను కవిటి మండలంలో ఉద్యాన శాఖ అధికారినిగా పనిచేస్తున్నాను. మన కవిటి, కంచిలి, సోంపేట, ఇచ్చాపురం అలాగే ఉద్దానం మండలాలు ఏవైతే 7 ఉన్నాయో ఈ 7 మండలాల్లోని కొబ్బరి పంటని ప్రధాన పంటగా ఇక్కడ రైతులు సాగు చేస్తున్నారు. ఇక్కడ కొబ్బరి పంటని తీసుకున్నట్లయితే అంటే ఎక్కువగా ఇక్కడ మన కోస్తా ప్రాంతం అంతా సాగు చేసే వెరైటీ అంటే ఈ ఉద్దాన ప్రాంతం అంతా సాగు చేసే వెరైటీ ఈస్ట్ కోస్టల్ వెరైటీ ఇక్కడ సాగు చేస్తుంటారు.
మొత్తం ఎన్ని హెక్టార్స్?
ఆ ఈస్ట్ కోస్టాల్ని దేశవాళీ రకం అని కూడా అంటారు. సుమారుగా మన ఈ 4 మండలాల్లో 23 నుంచి 25 వేల ఎకరాల వరకు మనకు కొబ్బరి సాగులో ఉంది. ఈ కొబ్బరి అంటే మనకి ఈ దేశవాళీ రకం ఈస్ట్ కోస్ట్ రకం ఏదైతే ఉందో ఇది కోస్తా తీర ప్రాంతాలకి బాగా అంటే సెట్ అయ్యే వెరైటీ ఇది. ఈ వెరైటీ జనరల్గా 7 ఇయర్స్ నుంచి కాపు స్టార్ట్ అవుతుంది. 7 years to 60 to 65 years వరకు దీని కాపు అన్నది కంటిన్యూ అవుతుంది. అలాగే ఇందులో కొబ్బరి అన్నది 146 గ్రాములు కొబ్బరి ఉంటుంది. నెక్స్ట్ 64% ఆయిల్ శాతం అనేది ఉంటుంది ఇందులో.
అసలు ఈ వెరైటీని ఎక్కడ సాగు చేయడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మేడం?
మనకి ఇది చాలా సంవత్సరాల నుంచి అండి, అంటే మన తాత ముత్తాతల నుంచి అని చెప్పొచ్చు. ఏళ్ళ తరబడి మనకి ఇదే వెరైటీ ఇక్కడ సాగు చేస్తున్నారు. ఈ వెరైటీ సాగు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఈస్ట్ కోస్ట్ ఆల్ రకం ఏదైతే ఉందో ఇది తీర ప్రాంతాల్లో ఇసుక నేలలకి బాగా బెస్ట్ సూటబుల్ అయ్యే రకం సార్ ఇది. అంటే మిగతా వెరైటీస్కి అంటే ఈ ఈస్ట్ కోస్ట్ ఆల్ అంటే దేశవాళీ రకం కాకుండా హైబ్రిడ్స్కి వెళ్ళారంటే మాత్రం దానికి కేర్ ఎక్కువ అవసరం అవుతుంది. ఇప్పుడు మన ఈస్ట్ కోస్ట్ ఆల్ అయితే ఒకసారి వేసేసాక రైతులు దానికి పెద్ద కేర్ తీసుకోకపోయినా అది బాగా ఎదుగుతుంది. అదే మన హైబ్రిడ్స్ రిమైనింగ్ వెరైటీస్కి ఏదైనా వస్తే దానికి ప్రతి 2-3 నెలలకి మనం మేత ఎలా వేస్తామో దానికి ఎరువులు అయితే చాలా ఎక్కువగా అవసరం అవుతాయి. అలాగే ఈ హైబ్రిడ్ రకాలకి ఏంటంటే పురుగు ఉధృతి కూడా చాలా ఎక్కువగా దాడి ఉంటుంది. సో దానివల్ల ఇక్కడ మన ప్రాంతానికి బెస్ట్ సూటబుల్ అయ్యేదైతే ఈస్ట్ కోస్టాల్ variety.
ఈ East coast tall variety starting నుంచి మాట్లాడుకున్నాం. విత్తనం ఎక్కడి నుంచి ఎలా తయారు చేయొచ్చు, బేబీ మొక్క నుంచి ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు?
ఈ విత్తనం తయారు చేయడానికి మెయిన్గా ఈస్ట్ కోస్టాల్ అంటే కొబ్బరిలో ఏ రకమైన విత్తనం తయారు చేయడానికి సార్ ముందు మనం బాగా హెల్దీగా ఉండే ఒక తోటనైతే సెలెక్ట్ చేసుకోవాలి. అందులోని తల్లి మొక్క బాగా హెల్దీగా ఉండే తల్లి మొక్కలను అయితే ఎంచుకోవాలి. ఆ తల్లి మొక్కను మనం ఎలా ఎంచుకోవాలి, అది 15 సంవత్సరాలు పైబడి ఉండాలి, 40 సంవత్సరాల లోపల ఉండాలి దాని వయసు. అలాగే దానికి ఎటువంటి పెస్ట్ డిసీజ్ ఏమీ ఉండకూడదు. నెక్స్ట్ అది సగటుగా 100 నుంచి 120 కాయలు సంవత్సరానికి ఇస్తూ ఉండాలి. ఇలాగ బాగా హెల్దీగా ఉన్న తల్లి చెట్లని మనం అక్కడక్కడ మార్క్ చేసుకొని అందులో సంవత్సరం పొడవునా అంటే చెట్టు పైన బాగా పక్వానికి వచ్చిన ఈ కొబ్బరికాయలు తీసుకొని 12 నెలలు చెట్టు పైన ఉంచి తర్వాత ఆ 12 నెలలు చెట్టు పైన ఉన్నదాన్ని బాగా ముదిరిన ఈ టెంకాయలు తీసుకొని దాన్ని మనం ఒక 20 రోజులు నీడ పట్టున ఉంచుకొని దాన్ని మనం నారుమడి క్షేత్రం గురించి వాడుకోవాలి సార్. అది
ఏ సీజన్లో చేయాలి మేడం ఈ ప్రాసెస్?
జనరల్గా మనం ఇది తీయడం అన్నది ఏప్రిల్ మే ఎండింగ్ అంతా తీసేసి ఒక 20 రోజుల నుంచి జూన్ మనకి ఎప్పుడైతే తొలకరి వర్షాలు స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం దాన్ని నాటుకుంటే బెటర్.
ఓకే. వన్స్ నాటిన తర్వాత ఎలా మేడం బేబీ వాటర్ ఎలా ఇవ్వడం అదంతా?
వన్స్ మనం ఈ కొబ్బరి నారుమడి క్షేత్రం కూడా కొంచెం అంటే మనకి ఇక్కడంతా ఇసుక నేలలు కట్టి కొంచెం ఎత్తుగా నారుమడిని తయారు చేసుకొని దాంట్లో ఒక్కొక్క మడికి మడికి 30-30 సెంటీమీటర్లు గ్యాప్ ఇచ్చుకుంటూ అలాగే ఒక్కొక్క బొండానికి బొండానికి 10 నుంచి 15 సెంటీమీటర్లు గ్యాప్ ఇచ్చుకుంటూ మనం అది నాటుకోవాలి. ఈ అంటే నారుమడిలో నాటుకోవాలి. ఇది నాటాక దానికి మినిమం ఒక 5 నుంచి 7 రోజుల మధ్యలో, అంటే వర్షాలు ఉంటే ఓకే, వర్షాలు లేకపోతే మాత్రం 5 నుంచి 7 రోజుల మధ్యలో ఒక తడులను ఇస్తూ మనం అది ఉంటే అది మనకి ఆల్మోస్ట్ 9 మంత్స్ నుంచి 12 మంత్స్ లోపలే మనకి మొక్క అనేది తయారైపోతుంది. రైతులు వేసుకునే మొక్కలు కూడా సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వయసులో ఉన్న మొక్కలు వేసుకుంటే మంచిది.
మొక్క చెట్టుగా మారే క్రమంలో ఏవేవి ఇబ్బందులు వస్తుంటాయి?
మెయిన్ మనకి ఈ చిన్న మొక్కల్లో అయితే మొవ్వుకులు తెగులు అనేది బాగా ఎక్కువగా కనిపిస్తుంది సార్. ఈ మొవ్వుకులు తెగులు అన్నది ఏంటంటే ఆ మొవ్వులోని చిన్న చిన్న ఈ శిలీంధ్రాలన్నీ ఫంగస్ కానీ వచ్చేసి మన ఆకు ఏదైతే లిఫ్ట్ చేస్తామో అవి ఈజీగా వచ్చేస్తాయి మొదల నుంచి కూడా. సో ఆ కింద కూడా కుళ్ళు తెగులు అనేది మీకు కనిపిస్తుంది, కొంచెం నల్ల నల్లగా చిన్న చిన్న పురుగులు కొంచెం లక్షల కొద్దీ చాలా లోపల ఉంటాయి. సో ఇలాంటి మొవ్వుకుళ్ళు తెగులు కనిపించినప్పుడు మన సిఓసి కానీ కాపర్ ఆక్సిక్లోరైడ్ బ్లైటాక్స్ ఉంటుంది. ఇది 3 గ్రాములు లీటర్ నీటికి చెప్ప కలుపుకొని అది బాగా వేర్ సిస్టమ్ మొవ్వు భాగం ఏదైతే ఉంటుందో అది బాగా తడిచేలా ఈ మందు నీళ్ళు పోస్తే మనం ఈ మొవ్వు తెగులు అనేది అరికట్టవచ్చు. మాక్సిమం మనకి నార్మల్లో ఎక్కువగా కనిపించేది ఇదే సార్. నెక్స్ట్ మనకి అంటే ఈ సూక్ష్మ లోపాల ఇది కనిపిస్తే కనిపించవచ్చు. అది కనిపించినప్పుడు మనం బోరాన్ జింక్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
ఒక మీరు సజెస్ట్ చేయడం, ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు నాటాలి, ఎలా నాటాలి, ఎంత గ్యాప్, ఎలా?
ఎకరాకి మనం తీసుకుంటే మన అంటే ఉద్యాన శాఖ తరఫు నుంచి 7 by 5, 7.5 by 7.5 అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే 8 నుంచి 8 by 8 అయినా పెట్టుకోవచ్చు. సో మనం ఇలా వెళ్తే 60 నుంచి 64 మొక్కలు ఎకరాకి సరిపోతున్నాయి మనకి ఆ గ్యాప్ బట్టి.
ఈ మొక్క ఏ టైంలో తీయాలి మేడం? ఇప్పుడు వన్స్ ఉనుస్తాం కదా విత్తనం నుంచి మొక్క తయారయ్యేటప్పుడు ఎన్ని రోజుల తర్వాత మొక్కను తీయాలి, డైరెక్ట్ తోటలో ప్లేస్ చేయాలి?
దాన్ని అంటే తక్కువలో తక్కువ 9 నెలలైనా నార్మల్లో ఉండాలి సార్. మనం అంటే ఎప్పుడైతే ట్రాన్స్ప్లాంట్ చేద్దాం అనుకుంటున్నామో అప్పటికి దాని వయసు అయితే సంవత్సరం నుంచి సంవత్సరం మధ్యలో ఉంటే దాని ఇది బాగుంటుంది ఎస్టాబ్లిష్మెంట్ అనేది.
ఈ మొక్కలు నాటడం కూడా టాల్ వెరైటీస్ కదా, ఏ విధంగా నాటాలి? ఏటవాలుగా నాటాలా, నిలువుగా నాటాలా?
ఈ మొక్కలు ఫస్ట్ అయితే మనం నాటేటప్పుడు గుంతల్ని అయితే మనం ఎండాకాలంలో తీసుకోవాలి సార్. అంటే ఏప్రిల్ మే నెలలో గుంతలు తీసుకోవాలి. 1 by 1 by 1 metre ఈ ఇందులో మనం ఇందులో గుంతలు తీసుకొని ఆ గుంతల్ని ఒక వారం నుంచి 15 రోజుల వరకు ఈ సూర్యరశ్మిలో అంటే బాగా ఎండ తగిలేలాగా దాన్ని ఆరబెట్టాలి. తర్వాత దాన్ని ఏం చేయాలంటే బాగా చివుకునే మన పశువుల గత్తం ఉంటుంది, అదొక 20 నుంచి 25 కేజీలు, నెక్స్ట్ వేపపిండి ఒక 2 నుంచి 5 కేజీలు, నెక్స్ట్ సూపర్ని నెక్స్ట్ పొటాష్ కలుపుకొని ఒక అర కేజీ వరకు, ఇవన్నీ మంచి ఒండ్రు మట్టి ఇవన్నీ కలుపుకొని ఆ గుంతల్లో మొత్తం దీంతో ఫిల్ చేసి అప్పుడు ఈ మొక్కల్ని నాటుకోవాలి సార్. మరీ స్ట్రైట్గా కాకుండా చిన్న ఏటవాలుగా నాటుకుంటే మంచిది సార్. ఎందుకంటే మనకు అందులో వర్షం పడినా ఇంకేదైనా నీరు ఇంకుపోవాల్సిన వచ్చిన పరిస్థితి వచ్చినా ఆ నీరు అనేది ఇంకకుండా ఉంటుంది. అలాగని మరీ ఎక్కువ ఏటవాలుగా చేయకూడదు, చాలా స్లైట్గా పెట్టాలి.
ఎకరాకి చెప్పారు 60
60 నుంచి 64 మొక్కలు.
ఎన్ని సక్సెస్ రేట్ ఉంటాయి మేడం అందులో బతికే ఛాన్స్?
మనకి కొబ్బరిలో అయితే మ్యాక్సిమం 60 నుంచి 64లోని అంటే మ్యాక్సిమం 80 to 90% success rate ఉంటుంది సార్. అది ఎప్పుడు అంటే మనం వాటర్ ఇరిగేషన్ ఫెసిలిటీ కరెక్ట్గా ఉంటే మాత్రం మ్యాక్సిమం 80 to 90% success rate ఉంటుంది సార్. వాటర్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా ప్రతి వారం నుంచి 10 రోజులకు ఒకసారి నీటి తడులను అయితే ఇవ్వాలి సార్.
ఈ 1 ఇయర్ మొక్క ఎప్పటి నుంచి మేడం కాపులు వస్తుంది?
ఈ 1 ఇయర్ మొక్క మనకి 7th year నుంచి కాపు స్టార్ట్ అవుతుంది సార్. 9 to 10 years మధ్యలో అయితే కమర్షియల్ ఈల్డింగ్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. అది 60 to 70 years వరకు అది కంటిన్యూ అవుతుంది.
ఎలా ఉంటాయి మేడం అది? ఎలా దిగుబడి ఎలా ఉంటుంది? ఎలా లెక్క వేసుకోవాలి? ఒక ఎకరాకి లెక్క వేసుకోవాలి.
మన ఎకరాకి తీసుకుంటే అంటే సార్ ఇప్పుడు కొబ్బరి చెట్టుకి ఏంటంటే మనం ఒక్కొక్క చెట్టుకు తీసుకుంటే అది సంవత్సరానికి 75 నుంచి 100 కాయల వరకు ఇస్తే అది బాగా కాపు కాస్తున్నట్టు ఆ చెట్టు. అంతకు మించి తగ్గితే అది కాపు తక్కువగా ఉన్నట్టు. సో ఇలా 75 నుంచి 100 కాయలు మనకి సంవత్సరంకి వస్తాయి సార్. అంటే ఒక 4 నుంచి 5 సార్లు మన వాళ్ళు ఇక్కడ దాన్ని ఇది చేస్తారు. ప్రతి 2.5-3 నెలలకు ఒకసారి హార్వెస్ట్ చేసుకున్న సంవత్సరానికి ఒక చెట్టు నుంచి 70 నుంచి 100 కాయల వరకు వస్తాయి.
ఇంకేంటి మేడం ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తుంది ఈ పంటకు?
ప్రభుత్వం నుంచి సార్ మనకి సిడిబి మన కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు వారి సహకారంతో ఉద్యాన శాఖ వాళ్ళు కోకోనట్ ఏరియా ఎక్స్పాన్షన్ అని చెప్పి అంటే కొబ్బరి విస్తరణ పథకం ఒకటి మన రైతులకు అందుబాటులో ఉంది. ఈ విస్తరణ పథకంలో ఏంటంటే ఎకరాకి 60 నుంచి 64 మొక్కలు మన ప్రభుత్వ నర్సరీస్ నుంచి రైతులు కొనుగోలు చేసుకోవాలి. ఒక్కొక్క మొక్క ధర అన్నమాట 60 రూపాయలు ఉంటుంది. ఈ 60 రూపాయలు మళ్ళీ ఆ రైతులకి మొదటి సంవత్సరం 20 రూపాయలు, రెండో సంవత్సరం 20 రూపాయలు, మొత్తంగా 40 రూపాయలు వెనక్కి వస్తాయి, డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి వెళ్తాయి. ఇది ఒక స్కీమ్ ఉంది సార్. నెక్స్ట్ ఏంటంటే కొబ్బరి పునరుద్ధరణ పథకం ఒకటి ఉంది. అంటే బాగా మనం ఇక్కడంతా బాగా ముదురు తోటలు అంటే బాగా 50-60 ఇయర్స్ నుంచి అయిపోతున్నాయి. సో చాలా మట్టుకు మొక్కలు సెనైల్ అయిపోతాయి, అంటే కాపు బాగా తగ్గిపోతాయి. అంటే ఒక్కొక్క చెట్టుకి 20-30 కాయలు వచ్చినవి కూడా ఉంటాయి. సో అలాంటి చెట్లను బాగా పెస్ట్ డిసీజ్ అటాక్ అయ్యి బాగా పాడైపోయిన చెట్లను, పనికిరాని చెట్లను ఈ పాత తోటల్లోని వాటిని రిమూవ్ చేసి వాటి ప్లేస్లో కొత్త మొక్కలు వేయడం ఈ పునరుద్ధరణ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పునరుద్ధరణ పథకంలో ఏంటంటే హెక్టార్కి గరిష్టంగా 32 మొక్కలు రిమూవ్ చేసుకోవడం వరకు మనకి గవర్నమెంట్ అలౌ చేస్తుంది. ఈ ఒక్కొక్క మొక్కకు గాను 1000 రూపాయలు ఇస్తారు. అలాగే మనం కొత్త మొక్కలు గవర్నమెంట్ నర్సరీస్ ద్వారా మనం తీసుకొని రైతులకు అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ హెక్టార్ మెయింటెనెన్స్ గాను మొదటి సంవత్సరం 8,500, అలాగే రెండో సంవత్సరం 8,500 చొప్పున రైతులకు ఇవ్వడం జరుగుతుంది.